నమస్కారం, KTV న్యూస్కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పనకబండ గ్రామంలో మహమ్మద్ జలాల్ ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్ ఆదిత్య హాస్పిటల్లో చేరగా హాస్పిటల్ ఖర్చు కాక ఆర్థిక భారంతో ఇబ్బంది పడుతుండగా ఆర్థిక సాయం కొరకు కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డి గారిని కలవగా వారు వెంటనే స్పందించి సిఎంఆర్ఎఫ్ 14,000 చెక్కు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తుంగతుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కడియం రామచంద్రయ్య గారు, మోత్కూరు మండలం ప్రధాన కార్యదర్శి రాధారపు మల్లేశం, వల్లందాసు ధర్మయ్య, ముక్కమూల శివసాయి, మల్లేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.